హలో అండి, అందరికీ శుభ రోజు, good day to you all. మీ అందరికీ ఈవేళ చాలా ఒక ముఖ్యమైన విషయం చెప్దామని ఈ ఉషా గార్డెన్ వీడియోస్లోకి నేను వచ్చానన్నమాట. ఏంటంటే మన ఋషులు చెప్పినట్టు త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రంచ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అంటే స్వామివారికి, శివుడికి బిల్వదళం చాలా అత్యంత ప్రీతిపాత్రమైంది. అందులో అది ఎక్కడైనా తీసుకుని వచ్చి బయట నుంచి కొనుక్కుని వచ్చో స్వామివారి దగ్గర పెట్టుకుని పూజ చేసినట్టేనే చాలా ఆనందంగా ఉంటుంది. అటువంటిది ఇది మా ఉద్యానవనంలో చక్కగా రెండు వృక్షాలు ఉన్నాయి ఇక్కడ మా ఉద్యానవనంలో. మీకు ఏకబిల్వం, మహాబిల్వం రెండు చూపిస్తాను. ఈ రెండు చెట్లు కూడా మా ఈ ఉద్యానవనంలో చక్కగా మేము కావాలని గురువుల అనుజ్ఞ తీసుకుని పెంచుకున్నాం అన్నమాట ఇవి. అయితే ఇప్పుడు ఈ బిల్వాలు చూడండి, ఇవి మూడు ఆకులు ఉంటాయి అన్నమాట. మూడు ఆకులతో ఉండదు, త్రిదళంతో ఉంటుంది ఇది. ఇది ఈ దీన్ని ఈ ఈ త్రిదళంతో ఉంది కాబట్టి బిల్వము. అలాంటిదే ఈ మూడు ఆకులు కలిపి ఉంటాయి, ఏకబిల్వం అది కూడా ఉంటుంది. మూడు కలిపి ఒక ఒకే స్టెమ్ నుంచి వస్తుంది బయటికి అనమాట. అది ఒక రకమైన బిల్వం. సో ఇక్కడ ఉన్న చెట్టు ఇది ఏకబిల్వం విత్ మూడు ఆకులు సెపరేట్ గా ఉన్నది అనమాట. చూడండి ఈ చెట్టు ఈ సైజు నుంచి ఇంత పెద్ద అవుతాయి చక్కగా. మేము ఏంటంటే రోజు ఈ పూలతో పాటే, మా ఉద్యానవనంలో పూసిన పూలతో పాటే ఈ బిల్వ దళాలను కూడా కోసి స్వామివారికి రోజు ఆయన పూజ చేసేటప్పుడు పెడుతూ ఉంటాం అన్నమాట. అయితే మన గురువులు సామవేదం వారు ఏం చెప్తారంటే, ఇది ఎక్కడ ఉండాలి, ఇంట్లో వేసుకోవచ్చా లేదా అని ముందర మాకు డౌట్ ఉండేది. అప్పుడు అడిగినప్పుడు గురువుగారిని అడిగితే ఆయన చెప్పారు, చక్కగా వేసుకోవచ్చు నాయన, ఇది అది ఉత్తరంలో కానీ ఈశాన్యం తూర్పు ఈ కార్నర్స్లో వేసుకోవాలి, ఉత్తర సైడ్ వేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. అందువల్ల మేము మా ఇంటికి ఈశాన్య భాగం అనమాట. మరి ఈశాన్యంలో పెట్టకుండా ఇక్కడున్న ఇక్కడున్న ఈ టబ్లో వేసాం. ఇది బాగా డీప్ టబ్ కాబట్టి బాగా మంచి చెట్టులా పెరిగింది చూడండి. ఇక్కడ మాకు మీరు చూసినట్టయితే వృక్షం అయిపోయింది, దీనికి పెద్ద చెట్టు అయిపోయింది ఇది. యాక్చువల్గా మేము రోజు కోసేస్తూ ఉంటాం. ఇట్లా రోజు కోసి నేను స్వామివారికి ఈ మందార పూలు, గులాబీ పూలు వీటిలన్నిటితో పాటు బిల్వ దళాలను కూడా పూజ చేస్తాం అన్నమాట. ఇది ఏక బిల్వం. ఇదైతే ఇంకా గురువుగారు చాలా విషయాలు చెప్తారు. ఇది ఈ ఒక్క పత్రానికి మాత్రమే రిపీటెడ్గా అంటే ఒకసారి పూజ చేసి మళ్ళీ తీసి వాటిని కడుక్కుని ఆ నెక్స్ట్ డే మళ్ళీ వాడచ్చు పూజకి. అటువంటి దానికి ఏమాత్రం ఆ అదే చెప్పు కట్టేవా రోజుల వరకు మనం వాడుకోవచ్చు అనమాట. బిల్వదళాల్ని అంటే మేము ఎప్పుడు జనరల్గా పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మాకు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటాయి కాబట్టి రోజు పెట్టి వాడేస్తాం. దొరకని పరిస్థితిలో గురువుగారు అలా ముప్పై రోజుల వరకు కూడా వాడవచ్చు అని చెప్పి చెప్పారు. అటువంటి అంత చాలా మహిమాన్వితమైన బిల్వదళాలు ఇక్కడ మా ఇంట్లో. ఇక్కడ ఈ ఏకబిల్వం అది, ఇది మహాబిల్వం. ఇలా రెండు దగ్గరికి చూస్తే మీరు మహాబిల్వం అంటే ఇది ఒకే స్టెమ్ నుంచి మీకు అక్కడ మూడు వచ్చాయి కదా, ఇక్కడ చూడండి మూడు ఆరు తొమ్మిది. యాక్చువల్గా there will be ఇక్కడ పెద్ద పెద్ద ఇంకా బాగా పెరిగినవి అయితే పన్నెండు అలా ఉంటాయి అన్నమాట. చూడండి ఇప్పుడు I will see I will show you something with twelve also. మహాబిల్వం అంటారు అన్నమాట ఇవి. ఇవన్నీ కూడా ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ మూడు ఆరు తొమ్మిది పన్నెండు దాకా వస్తాయి. ఇక్కడ పన్నెండు పదిహేను కూడా చూసాం మేము. ఇది అంటే బాగా ఎదిగితే ఇక్కడ చూడండి, ఇవి మూడు ఆరు తొమ్మిది పది, మూడు ఆరు తొమ్మిది అలాగే మహాబిల్వం అంటాం అన్నమాట ఇది. అయితే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనవి ఇవన్నీ. ఇక్కడ మా ఇంట్లో రోజు మా సోమేశ్వరుడు పార్థివలింగ స్వరూపుడై ఇక్కడ పూజలు పొందుతున్నాడు మా ఇంట్లో. అయితే ముప్పై సంవత్సరాల తర్వాత ఇక్కడ మేము బెంగళూరు వచ్చేసి ముప్పై రెండు ముప్పై మూడు సంవత్సరాలు అయిపోయింది. ఈ సంవత్సరం పరమేశ్వరుడు అనుగ్రహంతో స్వామివారికి లక్ష బిల్వార్చన చేసే అదృష్టం కలిగింది మా అందరికి, కలగబోతోంది. ఈ వారాంతంలో ఆదివారం నాడు చక్కగా మేము స్వామివారికి పంచారామ క్షేత్రం అయిన భీమవరంలో, అంటే ఐదు క్షేత్రాలు ఉన్నాయి మనకి గోదావరి తీరాన్ని, అలాగే కృష్ణ గుంటూరులో అమరావతి, తర్వాత మా భీమవరంలో సోమారామం, తర్వాత పాలకొల్లులో క్షీరారామం, తర్వాత సామర్లకోట అమరారామం, ద్రాక్ష ద్రాక్షారామంలో భీమేశ్వరుడు. మొత్తం ఐదు క్షేత్రాలు పురాణ గాథలు. మా శివలింగం ఆ చంద్ర ప్రతిష్ట, తెల్లగా నిగనిగలాడుతూ పౌర్ణమి నాడు ఉంటుంది, అమావాస్య నాడు గోధుమ వర్ణంలోకి వస్తుంది. అటువంటి శివలింగం ఉన్న ప్రదేశంలో పరమేశ్వరుడు జన్మనిచ్చాడు మాకు. ఆ అక్కడంతా ఆయన సేవ చేసుకుని వెళ్ళినప్పుడల్లా ఆయన ఇది చేయడం, పూజ చేసుకోవడం, అభిషేకాలు చేయడం అదంతా పరమేశ్వరుడు గురువుల కృపతో జరుగుతోంది. అయితే తాతగారు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు మా వివాహం అయిన సంవత్సరం చేయించారు మా అందరి చేత. ఇప్పుడు వేరు వేరు కారణాల వల్ల కార్తీక మాసం అంతా గుడిలో చాలా ప్రఖ్యాతి వచ్చేసింది క్షేత్రానికి. ఇప్పుడు మనం ఎలా ప్రత్యేకంగా ఒక రోజు పూజ చేయాలంటే కార్తీక మాసంలో అవి జరిగే పరిస్థితి లేదు ఇప్పుడు మనం. ఆ దానికోసం ఎందువల్లంటే మనం ఇప్పుడు ఈ ఈ నెలలో ప్లాన్ చేసుకుని పిల్లలు అందరూ ఉన్నారు, అలాగే అమ్మాయి, అల్లుడు, మా తమ్ముడు, బావగారు, చెల్లెలు అందరూ మొత్తం సకుటుంబంగా మేమందరం కలిసి అందరి ఫ్యామిలీస్ కలిసి ఆదివారం రోజుని లక్ష బిల్వార్చన, ఏకాదశ రుద్రాభిషేకం, తర్వాత లక్ష కుంకుమార్చన తల్లికి. అమ్మవారు ఇద్దరు ఉన్నారు భీమవరంలో, పార్వతీదేవి, అన్నపూర్ణాదేవి ఇద్దరు ఉంటారు. పార్వతీదేవి శివుడి ఆలయంలో పక్కనే ఉంటారు ఆవిడ. అలాగే పైన మేడ పైన ఫస్ట్ ఫ్లోర్లో అన్నపూర్ణాదేవి ఉంటుంది. అది ఒక ప్రత్యేకమైన అనుభూతి. మా మా దేవస్థానంలో మాత్రమే అలా ఇద్దరు అమ్మవార్ల రూపంలో తల్లి కొలువై ఉంది. అటువంటి సోమేశ్వరుని ఈ శనివార ఆదివారాల్లో సేవించుకుంటున్నాం. మహాబిల్వార్చన. ఇక్కడ ఉన్న బిల్వదళాలు కూడా ఇక్కడ పుట్టి ఎక్కడో బెంగళూరులో ఇక్కడ పుట్టివి అక్కడ స్వామిని అర్చించుకోబోతున్నాయి అవి. ఈ స్వామి అర్చనకు కూడా గురువుగారు ఏం చెప్పారంటే బుధ శనివారాల్లో మాత్రమే కొయ్యాలి వీటిని అని చెప్పారు. అలా బిల్వదళాలు అలాగే వేరే వేరే తిథుల్లో కూడా కొయ్యకూడదని చెప్పారు. కొన్ని కొన్ని తిథులు చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య అటువంటి రోజుల్లో కూడా కొయ్యకూడదని చెప్పారు. అవి కాని రోజుల్లో వీటిలన్నింటినీ కలెక్ట్ చేసి జాగ్రత్తగా మేము కొద్దిగా మాయిస్ట్ ఎన్విరాన్మెంట్లో పెట్టి పట్టుకుని అలాగే ఏసీల్లో వాటిలో వెళ్తాం కాబట్టి జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న బిల్వ దళాలు, ఈ మహాబిల్వం, అక్కడ ఏకబిల్వం, ఇవన్నీ కూడా స్వామివారి సేవలో పాలు పంచుకోబోతున్నాయి ఇప్పుడు. అందువల్ల ఎక్కడో పుట్టిన పుష్పం, ఎక్కడో పుట్టిన ఈ ఆకులకి అంత ఇది కలిగింది, వాటికి అంత అదృష్టం కలిగింది. పంచారామ క్షేత్రంలో సోమేశ్వరుడి పాదపద్మాలు చేరే మహత్తర భాగ్యం కలిగింది వాటికి. ఇవన్నీ కూడా మీ అందరితో పంచుకోవాలనిపించింది, అందుకని మీ ముందుకు వచ్చాను. అయితే ఇది చెప్పేసి వదిలేస్తారా అని అనుకోకండి. మీరు ఇప్పుడు ఈ channel Usha garden terrace garden channel చూస్తూ ఉండండి. ఈ మూడు నాలుగు రోజుల్లో మొత్తం మా ఇంట్లో జరిగే యాక్టివిటీస్, ఈ పూజా ప్రిపరేషన్స్, అంటే వేరు వేరు స్థలాలకు వెళ్ళిపోయాం ఇప్పుడు కదా. పరమేశ్వరుడు అందరికీ ఉన్నతి కల్పించాడు, బయటకు వచ్చేసాం. ఏవో ఉద్యోగాలు, కార్యక్రమాలు, చదువులు వాటిలన్నిటితో బయటకు వచ్చేసి చేసేసుకుంటున్నాం. కానీ మాకు అందరికీ అవకాశం ఇచ్చాడు ఆయన, వచ్చి మళ్ళీ నా సేవ చేసుకోండి అని ఆయన పిలిచాడు. దానివల్ల మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి చక్కగా ఇక్కడ మన ఈ గార్డెన్లో, మా ఉషా గార్డెన్ టెర్రస్ గార్డెన్లో ఇవి మేనేజ్ చేస్తూ మెయింటైన్ చేస్తూ ఉన్న ఈ గార్డెన్లో అంతా పుష్పాలు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి స్వామివారి సేవకి వినియోగించాలని ఒక కోరిక.
ఈ ఆ దీనిలో భాగంగానే వేరే వేరే సాంస్కృతిక కార్యక్రమాలు అవి కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు అల్లుడు పిల్లాడు విద్యాశంకర్ మంచి అద్భుతమైన ప్రొఫెషనల్ carnaticmusic singer, అతని కాన్సర్ట్ ఒకటి పెట్టాం భీమవరంలో. సో ఆ శనివారం సాయంత్రం ఆ కార్యక్రమం. అలాగే ఆదివారం నాడు ఉదయం ఎనిమిది గంటల నుంచి సంకల్పం, ఎనిమిది గంటలకి మహా సంకల్పం, మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతుంది. పదకొండు అనువాకాలతో రుద్రాభిషేకం జరిగి స్వామివారికి వివిధ సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, తర్వాత లక్ష బిల్వార్చన, మారేడు దళంలో అక్కడ అక్కడ మనకి గోదావరి తీరంలో లభించే తోటల్లోంచి తీసుకొచ్చిన మారేడు దళాలు, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి తీసుకువెళ్ళబడే ఈ మారేడు ఏకబిల్వాలు, మహాబిల్వాలు, ఇవన్నీ కలిసి ఇప్పుడు స్వామివారికి సేవ చేయబోతున్నాయి అన్నమాట. అవన్నీ అవన్నీ మీరు కూడా అందులో చూస్తూ చక్కగా స్వామివారి కృపకు పాత్రులు అవుతారని మా కోరిక. అలాగే వీక్షిస్తూ ఉండండి ఉషారాణి ఛానల్ని చక్కగా చూస్తూ మీరు కూడా లాట్ ఆఫ్ యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకుందరు. కానీ బాయ్.
మరిన్ని updates కోసం సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you all. Happy gardening.